హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో చపాతీ, రైస్, పూరి ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అయిన హై ప్రోటీన్ పెసరపప్పు కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక కప్పు పెసర్లు తీసుకోవాలి. వీటిని రెండుసార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. పచ్చి పెసర్లు తినని వాళ్ళు ఈ విధంగా కర్రీ చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా మంచిగా తింటారు. శుభ్రం చేసుకున్న పెసర్లని కుక్కర్లోకి వేసుకోవాలి. రెండు టమాటాలని సగానికి కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. కారం తక్కువ తినేటట్టయితే ఒక నాలుగైతే సరిపోతాయి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఆరు నుంచి ఎనిమిది వరకు తీసుకోవచ్చు. ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది మిరియాల వరకు దంచుకొని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని, తర్వాత ఒక కప్పు పెసర్లకి మూడు కప్పుల నీళ్లు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక ఐదు విజిల్లు రానివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత పప్పు గుత్తి తీసుకొని లైట్గా మెదుపుకోవాలి. కొద్దిగా లైట్గా ఎనుపుకోవాలి, ఎక్కువ మెత్తగా అవసరం లేదు. లైట్గా ఎనుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇలా ఎనుపుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇది కొద్ది ఇది ఫ్రై అయిన తర్వాత రెండు ఉల్లిపాయలని కట్ చేసి వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పావు కప్పు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇది మనం కర్రీ తింటున్నప్పుడు మధ్యలో తింటుంటే చాలా బాగుంటుందండి. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసేసి ఇప్పుడు మనం ఉడికించుకున్న పెసరపప్పుని వేసేసుకోవాలి. మనకి ఇది గ్రేవీ కావాలనుకుంటే ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత చక్కగా అంతా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పచ్చి కొబ్బరి ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే లేదు. కానీ వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత చివరగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching.